ఎందుకు బ్రో అంత మంట వస్తుంది?
ఖబీస్. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు చూసిన JINN ALL KHABEES part 1 కానీ పార్ట్ 2 కానీ ఆ రెండు ఒకటే రోజు రాత్రి నేను తీసిన వీడియోస్. కానీ ఆ తర్వాత ఎన్నో రాత్రులు అయితే గడిచాయి. ఆ రాత్రుల్లో నాకేం జరిగింది, అసలు ఎలాంటి పీడకలలు వచ్చాయి, ఆ తర్వాత నేను ఇంత పెద్ద ప్రయోగం నేను ఎందుకు చేశాను అన్నది మీకు అర్థం అవ్వాలంటే ఈ వీడియోని మీరు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి, చాలామంది ఎక్కడన్నా ఎడిటింగ్ చేశారా, ఏదన్నా ఎఫెక్ట్ పెట్టారా అని అంటున్నారు. అది వీలైతే ఇదే వీడియోలో మీకు చూపిస్తాను. అసలు ఎడిటింగ్ కాదు, అది ఒక రా వీడియో, ఆ గోడ పడడం అనేది. లేదంటే నేను దానికోసం ఒక సపరేట్ వీడియో అయితే చేసి పెడతాను. అండ్ ముఖ్యంగా ఈయన వచ్చినప్పుడు నాకు అంటే వీడియో రికార్డ్ చేసేదానికి ఆయన పర్మిషన్ ఇవ్వలేదు.
అస్సలాము అలైకుం.
వాటర్ బాటిల్ పట్టుకోవాలా?
వద్దు, నేనే
Bilal, relax baby. Sound వచ్చింది విన్నారా? సౌండ్
వీటన్నిటి డిస్ట్రాక్షన్ కాకుండా చూద్దాం.
డిస్టర్బ్ కాకూడదా?
గైస్, ఈ ప్లేస్కి రాగానే కొంచెం అయితే నాకు జనకైతే అనిపిస్తుంది. ఎందుకంటే పైన అయితే చూడండి, లాస్ట్ వీడియో చూసి
ఫ్రెండ్స్, అలా ఆయన ఆ చేతిలో ఉన్న వాటర్ని దరుషరీఫ్ చదువుతూ ప్రతి గదిలో అయితే చదువుతూ వస్తున్నారు. అండ్ ఆయన ప్రతిసారి నాకు అంటే ఈ కెమెరాలు ఆఫ్ చేయండి, ఈ లైట్లు ఆఫ్ చేయండి అంటున్నారు. కానీ నేను లేదు, ఇది మన చేతిలో ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఏదన్నా జరగనానిది జరిగితే దాన్ని మనం నోటితో చెప్తే ఎవరు నమ్మరు, ఇలా రికార్డింగ్ పరంగా ఉంటే కనుక మనకు మనం చూసుకునే దానికైనా ఇది పనికొస్తుంది అని చెప్పేసి ఆయన ఒప్పించాను. అండ్ ఇది వీడియో youtube లో అయితే పెట్టను అన్నాను. కానీ ఇది ఎందుకు పెడుతున్నానంటే చివరిలో ఆయన ఒక సర్ప్రైజ్ అయితే ఒక మాట చెప్పారు.
ఇది బాగా అబ్జర్వ్ చేయండి మీరు, ఎందుకంటే ప్రతి గదిలో ఎక్కడో ఒకటి దొరుకుతుంది, ఈ గదిలో మాత్రం దొరకలా.
ఆ మాటని మీకు అర్థం కావాలంటే అసలు మేము లోపలికి వెళ్ళామా లేదా, ఏం జరిగింది అనేది మీకు తెలియాలి. కాబట్టి ఇలా సీక్వెన్స్ని మీకు కట్ చేస్తూ కట్ చేస్తూ చూపిస్తున్నాను.
ఎందుకంటే ఆల్మోస్ట్ దీంట్లో అసలు దేనికి దానికి సంబంధించింది అనేది
జాఫర్ బాయ్
ఏమైంది?
మళ్ళీ స్టార్ట్. పైనుంచి ఏదో పడింది,
ఇటు నుంచి
పైనుంచి వచ్చింది,
ఇంతకుముందు మీరు వచ్చినప్పుడు ఇలా జరిగిందా? ఇదేనా?
మేము అంటే అంతకుముందు బాగానే ఉండింది, మేము వచ్చిన రోజు రాత్రి అలా జరిగింది, మాతో మా కళ్ళ ముందర జరిగింది.
మా కళ్ళ ముందు జరిగింది, రికార్డ్ అయింది కూడా మేము తీసింది.
పదండి పైకి పోదాం.
అన్నా అవసరమా?
పర్లేదు, చూడాలి ఈరోజు.
అవసరం అంటావా?
నువ్వు
దో సో
మీరు ఒక నిమిషం, నేను ఇటు రండి, నేను అది పోయి ఎత్తుతా, మళ్ళీ మీరు కావాలంటే పైకి వెళ్తారు. దెబ్బకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, లైఫ్ స్కిప్ చేస్తాం
అన్న చూడండి, ఈ టైంలో కూడా సబ్స్క్రైబ్ అని చెప్తున్నారు. టెన్షన్ లేదు అన్నకి.
అంతే. ఇంకా కష్టపడేటప్పుడేగా చెప్పాలి.
జాగ్రత్త, నా పైన పడుతుంది, రావాలి నేనా అన్న, పైన పడుతుంది, పైన పడుతుంది అన్న, పడుతుంది.
పర్లేదు పర్లేదు పర్లేదు,
నేను వచ్చి పట్టుకోవాలా?
రండి రండి.
చూడండి లాస్ట్ టైం ఇదంతా మీరు లాస్ట్ వీడియో చూసింటారు. నా ఏంది నా ఇది ఇంకా ఎక్కువ కదిలినట్టుంది మనం లేనప్పుడు.
జాగ్రత్త రే, జాగ్రత్త జాగ్రత్త. వచ్చి ఏజీ ఓ రూమ్
ఇంకా నువ్వు వదిలేవా?
ఇదేనండి ఆ గది. ఈ ప్లేస్లోనే చాలా ఈజీగా ఉంటుంది. మాట్లాడగలుగుతారా మీరు?
ఏయ్.
ఇప్పుడు మీరు కూడా సౌండ్ చేశారా?
నేనేం చేయలేదు.
చేయలేదు కదా?
శబ్దం వచ్చినా భయపడకండి.
ఓకే అండి, thank you అండి. ఇంత ధైర్యం ఇస్తే చాలు, ఏమైనా చేసేస్తా. బిల్డింగ్ కూలిపోయినా పర్లేదు.
బిల్డింగ్ కూలిపోయిన
ఆడి నుంచి అది పడింది మాకు. ఈ గదులు ఉన్నాయి.
హజరత్ ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మన ముందు ఏందో పడినట్టు ఉంటుంది, చూస్తే ఏముండదు, శబ్దం అయితే వినిపిస్తుంది. మనం ఏదైనా రూమ్లోకి వెళ్ళామనుకో, గబ్బిలాలు తిరిగాయంటే ఆ రూమ్లో ఏదో ఒకటి జరగద్ది.
ఇప్పుడు మీరు చెప్పింది కదే ఇది.
B10
B10.
Okay కదా?
B10కి వచ్చేసాం.
అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం.
నన్ను కూడా వెళ్తున్నా లోపలికి.
పోలేదు లేరా, ఎందుకు టెన్షన్ పడడం?
ఇదే మనం లాస్ట్ టైం చూసాం కదా. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి రా. ఈ చుప్పలు చూడండి. మనం ఇటు సైడ్ వెళ్ళిపోయి ఈ రూమ్ చూపిద్దాము.
బ్రో లేదు, అట్లా పోవాలనుకున్నాను, సారీ.
నేను ఆ రూమ్ కాడ ఉండదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఏనా ఆ రూమ్ అంత డేంజర్ ఏది లేదు.
అవరేసుకున్న తాడెక్కడా?
ఏయ్ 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 నా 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 అన్నా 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 అన్నా
ఆగో జఫర్. ఆయిబ్ ఆయిబ్ జఫర్ ఆగో.
వస్తాను, మీరు ఒక్క నిమిషం పక్కన రండి. ఏందో పోయింది.
అన్నా నేను చూసానా, నేను చూసానా అన్నా అన్నా నేను చూసాను, నేను చూసానా, నేను చూసానా అన్నా.
వస్తాది, ఒక్క నిమిషం. చూసావా?
ఈ రూమ్లో వద్దునా
ఉండు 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 ఉండు. నేను ఆ డోర్ కానీ ఉంటా, డోర్ పడకుండా ఇటు ఇటు రెడీగా ఉండు.
అక్బర్ ఆగో.
అన్నా.
ఆగు
అన్నా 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 ఇటు ఇటు ఇటు
ఆగు ఆగు
ఇది ఎట్లా పోయిందిరా?
ఇటు ఇటు నా ముందు నుంచి వెళ్ళిపోయింది అది.
ఆగు. మొత్తం మీరే చూసుకునే పోయి నన్ను దేనికి పిలిచింది? ఆగండి, ఏం కాదు, ఆగండి,
అన్నా అన్నా శబ్దాలు వస్తున్నాయి అన్న, టెన్షన్ టెన్షన్ ఉంది అన్నా.
ఇదో బంద్. ఎట్లా పోయింది అసలు ఇది?
వదిలేయండి.
రే ఎట్లా వచ్చిందో నువ్వు చూసినావా?
ఇక్కడి నుంచి పోయింది నాది, ఇటు నుంచి పోయింది. అన్నా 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 రాళ్ళు పడుతున్నాయి అమ్మో,
వద్దు. సౌండ్స్ వల్ల మీరు దేని వైపు చూడకండి, భయపడకండి.
పైన ఆడపడతాయి అన్నా, అన్నా పైన పడిపోతున్నా
సరే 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 వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి మీకు తెలుసా? వీటిని పట్టించుకో అంటే
అన్నా. అమ్మా
వద్దు, ఆగు, వెళ్ళొద్దు,
అన్నా మొత్తం కూలిపోయేటట్టుంది నా, మొత్తం కూలిపోయేటట్టుందినా.
ఏ రికార్డ్ చేసినావా?
వద్దు వద్దు వద్దు,
రికార్డ్ చేసినావా?
రికార్డ్ చేశానా అన్నా, మొత్తం కూలిపోయేటట్టుంది నా, కళ్ళు తిరుగుతున్నాయన్నా నాకు మొత్తం ఇల్లు.
వెళ్ళొద్దు,
హలో
భయపడొద్దు. జాఫర్ అత్తి ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి. తీ
అన్నా అన్నా తీసేనా తీసేనా వెళ్ళిపోదాం, తీసేనా అన్నా తీసేనా వెళ్ళిపోదాం.
పట్టుకో పట్టుకో.
నా మొత్తం పడిపోతుందా.
సల్మాన్, వద్దు, ముందు మనం ఇక్కడి నుంచి పోవాలి.
అన్నా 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 నేను వెళ్ళిపోతా చేస్తాను. అన్నా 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 పడి పానా పానా జరుగు జరుగు రా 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 నా రానా అన్నా వచ్చేనా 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 నేను చూసానా.
ఏం చూసినావరా?
అది చూడనా మొత్తం కూలిపోతుందన్నా, మొత్తం యాడ కూలిపోయి కింద పడిపోద్ది. వచ్చి వచ్చి జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అయ్యా ఇక్కడి నుంచి ఎట్ట పడింది? అజయ్ ఏంది అజయ్ ఇది? అజయ్
సమస్య ఎంత పెద్దదని నువ్వు నాకు ముందే చెప్పలేదే, ఏదో మామూలుగా విషయం చెప్పావు.
అంటే ఇలాంటివి నేను కామన్, నాకు
ముందు ఇక్కడి నుంచి భయపడండి,
భయపడాలా బయటపడాలా?
బయటపడండి.
సరే ఏం చేయాలి దాన్ని?
ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి. దానికి సంబంధం
అంటే ఇప్పుడు వాళ్ళతో పోయి మాట్లాడదాం.
వద్దు, ముందు ఇక్కడి నుంచి బయటపడి.
అన్నా అన్నా పాప పాప
పదండి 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 మాట్లాడు. పద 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 పద.
నా పానా తొందర పానా, వెనక నేనే ఉన్నా, తొందర పానా, వెనక నేనే ఉన్నా. ఏమైందా?
గురుగారు వస్తుంది. क्या बोलते कहीं का है अंदर?
ఇది చాలా శక్తివంతమైంది. మీరు ముందరే చెప్పుంటే పరిష్కారం వేరుండేది.
అవును, ఇప్పుడు సరే, ఇప్పుడు మీరు ఎందుకు దానికి సంబంధించిన అన్ని తీసుకురమ్మన్నారు?
దాన్ని ఒక చోట చేర్చి కాల్చాలా. ముందు అసలు లోపల తలుపు తెరిచింది ఎవరు?
It's me Ontari Vihari Sheikh Jafar.
దాన్ని కాలిస్తే కానీ ఈ సమస్య నుంచి బయటపడలేం.
అంటే ఇప్పుడు ఫస్ట్ నేనే కదా తీసి, నాకేమన్నా వరాలు గిరాలు వజ్ర వైఢూర్యాలు ఏమన్నా ఇస్తుందా?
అదేమన్నా మీ బంధువులా? అలా ఎప్పుడు ఆలోచించొద్దు.
పోదామా? సరే.
ముందు ఇక్కడి నుంచి బయటపడతాం.
అన్న రూమ్ కాడికి వెళ్తేనే ఏదో ఒకటి జరుగుతుందన్న.
అలా ఆయన ఆ మాట నాకు చెప్పిన తర్వాత నేను కొంచెం అంటే లైట్ తీసుకున్నాను. నార్మల్గా ఆయన అంటే మాతో వచ్చినప్పుడే ఇలా ట్రెడిషనల్ డ్రెస్ అంటే హజరత్ మౌలానాలు ఎలా ఉంటారో అలా వేసుకున్నారు. నార్మల్గా అయితే ఆయన నార్మల్ మనలాగే ఉంటారన్నమాట. సో ఈయన అంటే ఓకేలే, ఈయనకు మొత్తం మనం చెప్పాం కదా, ఇలా గోడ ఇలా అయింది, డోర్ నేను ఓపెన్ చేశాను అని చెప్పేసి అవన్నీ దాన్ని బట్టి సహజంగా చెప్తున్నాడేమో అనుకున్నాను. కానీ ఆ తర్వాత నా లైఫ్ డ్రీమ్ అంటే free horror సినిమాలు అయితే చాలా చూశాను. అంటే నిద్రపోతే చాలు ఏవేవో కలలు, అంటే దయ్యం కాకుండా జంతువులు రావడం, నాకు ఏదేదో అయిపోవడం అవన్నీ.
గాయస్, ఆ jinn సిరీస్ చేసి వచ్చినప్పటి నుంచి నాకు పిచ్చి పిచ్చి కలలు విపరీతంగా, అంటే నాతో ఎవరో మాట్లాడాలి అన్నట్టు. ఆ బిల్డింగ్ చాలామంది అడిగారు, మీరు ఇలాంటి షూట్ చేసి వచ్చిన తర్వాత మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయ్యిందా అని చెప్పేసి. నాకు అవ్వంది అయ్యింది అది ఇది అని ఎలా చెప్పుకోవాలో నాకు అర్థం కాక నేను ఎవరు అడిగినా సూటిగా లేదండి నాకేం అనిపించలేదు, ఏం కనిపించలేదు అన్నాను. బట్ ఇప్పుడు కూడా ఎందుకంటే నైట్ ఏం తినకుండా పడుకుంటున్నా, సడన్లీ ఒక ఎలా చెప్పాలంటే నాకు ఆల్రెడీ అర్థం అవుతూ ఉంది. అంటే ఒక 3 ఎనుములు మా పై అంటే నా పైకి వచ్చినట్టు, అవి గుద్దుకుని వెళ్తున్నట్టు, 3 ఎనుములు నల్లటి. అండ్ తర్వాత ఇంకా నేను నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉన్నా, ఏం కదలలేకున్నా. ఒక కుక్క వచ్చింది. ఆ కుక్క నన్ను అంటే నన్ను ఏదో చేయబోతుంది. ఆ టైమ్స్లో చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. నాకు అర్థమవుతుంది ఈ కుక్క నన్ను ఏదో చేయడానికి వస్తుంది అని చెప్పేసి అర్థమవుతూ ఉంది. ఆ టైంలోనే సడన్గా దాన్ని దొబ్బడమో ఏదో ఒకటి చేశాను. లేచి ఇది చేసుకుంటున్నా వంట. బట్ ఇప్పుడు కూడా నాకు అది మైండ్లో విజువల్స్ అయితే అలాగే కనబడుతున్నాయి. ఇంకా అంటే ఏం రికార్డ్ చేయాలో నాకు అర్థం కాలేదు, నాకేం జరుగుతుందో ఏమో. బట్ నేను ఇప్పుడే లేచి వెళ్ళాలని ఉన్నాను. బ్రోని అడుగుతా. జై బ్రో, మనోడు పడుకున్నాడు.
లేపితే ఏమంటాడు, పిచ్చి అంటాడు నన్ను. యాక్చువల్లీ మేము అంటే ఆ జిన్ సిరీస్ తీసి బ్రో లే మాట్లాడాలి. నువ్వు పర్ఫెక్ట్గా నేను లేపకముందే లేచావా? కెమెరా ఆన్లో ఉంది. నాకు ఏదో జరగబోతుంది బ్రో, డిఫరెంట్గా real.
ఏమవుతుంది?
అసలు నా వెంట ఎవరో ఉన్నారు. నీకు గుర్తుందా కళ వచ్చిందని చెప్పింది?
అవును.
Same repeat. ఇప్పుడు నేను కూర్చొని ఉన్నా, నాకు అలాగే ఎదురుగా నా కళ్ళల్లో జరిగినట్టు కనబడుతుంది. ఒకసారి ఆ బిల్డింగ్ వెళ్దామా? రెడీ అవుతావా గైస్?
ఇప్పుడు వద్దు.
ఇప్పుడు వద్దా? మన రూమ్లో ఏమో ఇంకోటి, నా క్యాట్ ఉంది కదా బ్రో, ఎప్పుడు నీ దగ్గరనే కదా పడుకునేది అది?
లేదు.
అది ఎప్పుడు మా దగ్గరనే పడుకునేదండి. కానీ ఇప్పుడు అసలు మా దగ్గర రావట్లేదు, అది దూరం దూరంగా భయం భయంగా పోతుంది. నిన్న నైట్ ఏదో అరిచిందన్నావు,
లేదా అక్కడ కూర్చొని అరుస్తూ ఉంది, డోర్ దగ్గర నుంచి అరుస్తూ ఉంది.
చాలా విపరీతమైన, అంటే ఏదో జరగబోతుంది, ఏదో అవుతుంది, ఎవరో ఉన్నారు అన్నది పక్కన పెడితే సంథింగ్ డిఫరెంట్. అండ్ నిన్న నువ్వు అమ్మాయితో మాట్లాడితే ఏమన్నారు? మా రూమ్లో ఉన్న వాళ్ళకే, అంటే ఆ రూమ్లో పక్క రూమ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ పైన ఎవరో వచ్చినట్టు తొక్కినట్టు ఏదేదో అనిపించిందంట. బట్ నాకైతే వెళ్ళాలి అని ఉంది. ఇది నా చివరి రికార్డింగ్ అవ్వచ్చు బ్రో. నువ్వు వచ్చినా రాకపోయినా నేను బయలుదేరుతా బ్రో.
అంత సీన్ లేదు. ఎట్లా వదులుతా అసలు పంపి నిన్ను. పద, నేను వెళ్దాం అన్నా, వస్తా అన్నప్పుడు వద్దాం. ఒక 5 నిమిషాలు వెళ్దాం.
రెడీ అవ్వు, పోదాం. రెడీ అవ్వు, నేను కూడా ముఖం కడుక్కుంటా. కెమెరాలు తీసుకుందాం,
తీసుకో. నువ్వు మళ్ళా కెమెరా
పోదాం,
వెళ్దాం, మళ్ళీ కెమెరా లేదు.
రికార్డ్ చేద్దాం.
నీ ఇష్టం.
Okay guys.
ఎందుకు బ్రో అంత మంట వస్తుంది? బ్రో వచ్చే.
కొంచెం.
మొత్తం ఖాళీ కూడదు.
జాగ్రత్త.
సో గైస్, నేను ఇలా చేశానని చెప్పేసి మీరు ఏదైనా youtube లలో చూసేసి వాళ్ళు వీళ్ళు చెప్పింది వినేసి మీరు కూడా ఇలా ప్రయత్నించేసి మీకేమైనా అయితే నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకేదో క్రేజీ పిచ్చా ఫ్యాను ప్యాషన్ ఉండి ఏదో చేస్తున్నాను అండ్ నాకేదో అయిపోతుంది అని చెప్పేసి మీకు ఇలాంటి ప్లేస్లో ఏమైనా తెలిసింటే కన్నా ప్లీజ్ నాకు చెప్పకుండా దాచిపెట్టద్దు. మీకు ఏమైనా తెలిసింటే ప్లీజ్ నాకు చెప్పండి. మాట్లాడేదానికి ఓపిక లేదు, ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్తాను. ఏం బ్రో అయిపోయిందా?
ముందే చెప్పా పిశాచుల జోలి వెళ్ళొద్దంటే పోయి వేసుకుని వచ్చి ఇప్పుడు వెళ్ళాం తీసుకురావడానికి ఎట్లయింది చెప్పు.
రిలాక్స్ రిలాక్స్.
ఎంత జరిగింది అక్కడ?
అండ్ మేము పోయి వచ్చిన వీడియో అయితే పెట్టట్లేదు, ఎప్పుడన్నా అంటే
వద్దు వద్దు అసలు పెట్టద్దు, నేను ఒప్పుకోను అసలు వద్దు.
పోయి వచ్చిన వీడియో పెడదామా?
ఇప్పటికే మంత్రగాడు అంటున్నాను నన్ను, వద్దు అసలు.
ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అసలు
నెక్స్ట్ వీడియో హిస్టారికలా లేకపోతే కన్నా గోస్టా లేదంటే ఏంది దాన్ని ఏమంటారు, మనుషుల్ని పట్టుకుంటారు కదా పిచ్చోళ్ళను, సైకోసా, ఏ వీడియో ఉంటుందో గెస్ట్ చేసి కింద కామెంట్ అయితే చేయండి.
సైకోస్.
అండ్ ఈ మూడు వ్లాగ్స్ కలిపి ఒక ఫుల్ వీడియో అయితే పెడతాను. ఆ వీడియోలో మీరు అరబిక్లో ఏం మాట్లాడాను, ఇంకోటి ఏం చేశాను అనేది ఆ వీడియోలో ఉంటుంది. ఆ ఫుల్ వీడియో కూడా వాచ్ చేయండి, నా కష్టానికి ప్రతిఫలం దొరుకుతుంది.